అండి అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే చక్రపొంగలి. అంటే చక్కెర పొంగలికి ఏం చేశానంటే అండి, రైస్ ఇలా తీసుకుని దీని వెలుతుగా ఒక పావు కేజీ గ్లాస్ అండి, దీని వెలుతుగా పెసరపప్పు తీసుకున్నాను నేను. ఇది ఇలా వేయిస్తున్నానండి. పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి, అప్పుడు కమ్మగా ఉంటుందండి. అలాగే గారెలకి రెడీ అవుతుందండి. ఇక్కడ గారెలకి పిండి రెడీ చేసుకున్నాను. అలా దోరగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. పర్లేదు, కలర్ బాగానే ఉంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకునండి జీడిపప్పులను క్రిస్మస్ వేయించుకుంటాను. మనం ఇప్పుడు జీడిపప్పులు వేయించేసుకుందామండి. ఇది దోర కలర్ వచ్చి దోరగా వచ్చే వరకు వేయించుకోవడమేనండి. ఇది కూడా అమ్మవారికి గుడికి ప్రసాదం పట్టుకెళ్దామని రెడీ చేస్తున్నానండి. ఇలాగా ఒక దాంట్లో తీసేసుకుంటున్నానండి. ఇలాగా దోరగా వేగిపోయింది. ఇదిగోండి క్రిస్మస్ కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. గారెలు వేగుతున్నాయండి. ఇలాగా పెసరపప్పు ఇది ఉడకబెట్టేసానండి ముందు. మామూలుగా అయితే మామూలుగా ఉడకబెట్టుకున్నా కూడా బాగుంటుంది, నాకు టైం లేదు అందు గురించి ఇలా ఉడకబెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఇంత కొలతతో తీసుకున్నాం కదండి మనం పెసరపప్పును రైస్ను, దీంతో బెల్లం తీసుకుని ఈ వెల్తంతా కూడా పంచదార వేస్తున్నానండి. అంటే పంచదార కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందని వేసుకుని ఇలాగా, అంటే ఇంకొంచెం పడుతుందండి బెల్లం. మనం అందులో వేసాం కదండి, వేసిన వేసిన తర్వాత పాకం ఇలా వచ్చిందనమాట. పాకం కొంచెంసేపు ఉడికి దగ్గర పడే వరకు ఉంచి అప్పుడు ఆఫ్ చేసుకోవచ్చండి, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అలాగే యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఆవు పాలు ఉన్నాయండి, అవి ఇందాక కొంచెం వేసాను, చూపించలేదు మీకు. ఈ ఆవు పాలు వేసాను అనమాట అండి. అందులో ఉడుకుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం కట్టేసుకోవడమే. అంటే ఆవు పాలు ఉంటే అది కూడా బాగుంటుందండి టేస్ట్. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇది కూడా దగ్గర పడిపోయింది, ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా దగ్గర పడిపోద్ది. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇలాగా నెయ్యి ఎక్కువ మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది నెయ్యి అయితే.
ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి నెయ్యితో కూడా టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఎంత వేస్తే అంత బాగుంటుందండి. తర్వాత దీనిలోకి ప పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి, తీసుకొస్తాను. ఇదిగోనండి పచ్చకర్పూరం కొంచెం వేస్తున్నాను అందులోకి. అలాగే యాలకుల పొడి కూడా వేయాలండి. యాలకుల పొడి ఇదిగోనండి, యాలకుల పొడి వేస్తున్నాను. పచ్చకర్పూరానికి యాలకుల పొడికి స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది మన ఇది. నెయ్యి పైకి తేలుతుంది కదండి, ఇలా తేలాలి. తర్వాత కొబ్బరి కూడా ఏం చేసండి, అది ఇది అన్నీ ఇందులో కలుపుదామండి. పైన డెకరేట్ చేద్దాం. ఇదిగోనండి కొబ్బరికాయ ముక్కలు కోరి ఇలాగైతే ఆపడం జరిగిందండి. ఈ విధంగా మనం ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత మనం ఇవి అందులో కలుపుకోవాలి. ఇదిగోనండి పైన అమ్మవారికి పట్టుకెళ్ళడానికి ఇలా వేస్తున్నానండి. అన్నీ కూడా మనం ఇలా వేసుకొని తర్వాత మళ్ళీ కలుపుకోవడమేనండి. ఇదిగోండి ఇలా కలుపుకోవడమే. ఈ విధంగా పట్టుకెళ్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు ఏమీ కొనలేదండి పువ్వులు, మనకి ఇక్కడ అపార్ట్మెంట్లో కోసినవి ఇవన్నీ కూడా ఇంకో ఇప్పుడు పెడుతున్నానండి. అంటే వినాయకుడికి చాలా ఇష్టం అంటండి. ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. ఇంకా పెట్టాను. ఇదిగోండి గారెలు, చక్కెర పొంగలి పెట్టేశాను భగవంతుడికి. మన కుండీలో పువ్వులేనండి ఇవన్నీ కూడా, మొక్కలు, అక్కడ బయట ఫ్లవర్స్, అందువద్ద మొక్కలు అవన్నీనండి. ఇలా భగవంతుడికి నైవేద్యం పెట్టుకున్నాను.
ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి, ఇంకా పెట్టాను. ఇదిగోండి గారెలు, చక్కెర పొంగలి పెట్టేశాను భగవంతుడికి. మన కుండీలో పువ్వులేనండి ఇవన్నీ కూడా, మొక్కలు, అక్కడ బయట ఫ్లవర్స్, అందువద్ద మొక్కలు అవన్నీనండి. ఇలా భగవంతుడికి నైవేద్యం పెట్టుకున్నాను. ఇక్కడ పైన కూడా దండం పెట్టుకుని ఇక్కడ నైవేద్యం పెట్టుకున్నానండి ఇలాగ వెంకటేశ్వర స్వామి దగ్గర. పైన కూడా మనకు ఫోటోలు ఉంటాయి కదా అపార్ట్మెంట్లో. ఇక్కడ మనం లైట్ వేయకుండా ఈ దీపం వెలుగులో చాలా బాగుంటుంది కదండి. ఒక్కొక్కసారి ఇలా కూడా చాలా బాగుంటుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇలాగే ఉంటాడు కదండి. తర్వాత ఈ విధంగా గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకుని అమ్మవారికి అయితే అవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా బాగా జరిగింది. అంటే మూడు వారాలు కూడా అలా అనుకున్నాను కాబట్టి ఒక వారం కాన్పూర్ వెళ్ళానని చెప్పాను కదండి. మూడో వారం ఈ విధంగా ఈ విధంగా జరిగిందనమాట అండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే అమ్మవారి దగ్గర గాజులు తీసుకోమన్నారండి ఆయన, గాజులు ఇలాగ తీసుకుంటున్నాను అనమాట అండి. తర్వాత ఆయన అక్కడ పసుపు కుంకుమ కూడా పూజ చేయమన్నారు, చేశానండి. రౌకుల గుడ్డ అక్కడ ఉంటే అది ఒకటి ఇచ్చారండి. అలాగే అప్పుడప్పుడు వస్తూ ఉండండి అమ్మా అని కూడా చెప్తున్నారు. ఈయన ఎప్పుడు అలా అంటూ ఉంటారండి. అమ్మ ఉన్నప్పుడు కూడా నేను వెళ్ళేదాన్ని, అమ్మను కూడా తీసుకెళ్ళి పూజ చేయించానండి అక్కడ అమ్మ ఉన్నప్పుడు. అప్పటి నుంచి ఆయన బాగా పరిచయం. ఇలాగ తర్వాత అవన్నీ పైనే వేసాం కదండి, అవన్నిటినీ కూడా చక్కెర పొంగల్లో కలిపి ఒక గారి, అలాగే ఆ పొంగలి అక్కడ తక్కువ మంది ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఇవన్నీ అలా జ పెడుతున్నాను అనమాట అండి. అక్కడ అసలు వాతావరణం చాలా బాగుంటుందండి. వెనకాల చెరువు చూడండి మీరు, అక్కడికి వచ్చి కాసేపు రిలాక్స్ అవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా శుక్రవారం టైంలో అక్కడికి వెళ్ళి ఏమైనా లలిత అలాంటివి చదివితే బాగుండు అని కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఆ విధంగా నేను అందరికీ కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు తిరుమల స్కూలు ఈ గుడికి ఎదురుగా ఉంటుందండి. ఆ రోజు అవగాహన సదస్సు చాలామంది అక్కడ కూర్చుని ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అందులో పెట్టి మళ్ళీ సర్వ్ చేసి తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. అమ్మవారు చూడండి అలంకరణ ఎంత బాగుందో. అసలు పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తే ఆ కళ్ళకు చూడతరమా అన్నట్టే ఉంటుందండి. నాకు అలంకరణ అంటే బాగా ఇష్టం. మామూలుగా అయితే ఒక్కొక్కసారి నాకు చేసుకోవాలనిపించినప్పుడు అన్ని పువ్వులు తెచ్చుకుని అలా చేసుకుంటాను. మీరు చూస్తూ ఉంటారు కదండి అప్పుడప్పుడు పండగలప్పుడు. అంటే అలంకరణ చేయడం వల్ల మనకి మోక్షం వచ్చేదండి. మన ఆత్మ శుద్ధిగా ఉండాలి, మన ఆలోచన శుద్ధిగా ఉండాలండి. ప్రకృతికి హాని కలిగించకుండా జీవించాలి మనం చేసే పనులు. వాటి వల్ల మాత్రమే మనకు మోక్షం లభిస్తుందండి. ఊరికే ప్రసాదాలు పెట్టేసి వండేసి అందరికీ పెట్టేసి, లేకపోతే ఓ పూజలు పునస్కారాలు ఎన్ని చేసేసినా కూడా మన మనస్సు శుద్ధిగా లేకుండా, అంతఃకరణ శుద్ధి అంటారు చూడండి, అలాగా మనస్సు ప్రశాంతంగా ఉండి మంచిగా ఆలోచించి ప్రకృతికి హాని కలగకుండా జీవించి ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు మోక్షం లభిస్తుందండి. ఇదిగోనండి ఇక్కడ అక్కడ పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా పెట్టాను.
ఈ రోజుతో మూడు వారాలు పూర్తయిందండి. అంటే గారెలు ప్రసాదం అమ్మవారికి మూడు వారాలు పట్టుకెళ్దాం అనుకున్నాను కదండి. యాక్చువల్గా కాన్పూర్ వెళ్ళడం వల్ల ఒక ఆదివారం బ్రేక్ వచ్చింది. ఈ వారం పట్టుకెళ్ళి ఇచ్చేసానండి. ఈరోజు లలిత చదువుకోవడానికి రమ్మంటే అందరూ కూడా పనుల్లో బిజీగా ఉన్నారు. అంటే సండే కదండి, ఎంగేజ్ అయిపోయి ఉన్నారు. పైన లక్ష్మి గారు వస్తానన్నారండి. వచ్చిన తర్వాత మేము లలిత చదువుకుందాం అని అనుకుంటున్నాం. ఈ మూడు వారాలు ఇలాగా మంచిగా పూర్తయిందండి. ఈరోజు చక్కెర పొంగలి అలాగే గారెలు పెట్టాను అమ్మవారికి. మీరు చూసారు కదండి. ఇదిగో చదువుకోవడానికి కళ్ళజోడు పెట్టుకోవాలండి, ఎందుకంటే మిడిల్ ఏజ్ వచ్చేసింది కదండి. మనం చదువుకోవడానికి క్లారిటీగా ఉండాలంటే కళ్ళజోడు పెట్టవలసి వస్తుందండి. ఇది ఇలా చదువుకుంటామండి కూర్చుని మేమిద్దరం.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపిద్ధజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
లక్ష్మి గారు ఇంకా రాలేదండి. సంకటనాశ గణేష స్తోత్రం చదువుదాం అనుకుంటున్నాను. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరి నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం పరం. వచ్చినట్టున్నారండి, చూద్దాం.
విఘ్నంచ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్.
పీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం
గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియా గోవింద.
ఇలా చదువుకోవడం అయిపోయిన తర్వాత ఆవిడకి కూడా ప్రసాదం ఇచ్చి బొట్టు పెట్టి పంపించానండి. ఈ విధంగా అయితే ఈరోజు చాలా బాగా జరిగింది. నిన్నేనండి ఆదివారం, నిన్న ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి.